నాన్ వెజిటేరియన్ అయినా వెజిటేరియన్ అయినా ఏదైనా తినొచ్చు, కానీ ఆ నాన్ వెజిటేరియన్ వీడియోల్ని పోస్ట్ చేయడం మాత్రం మొఘలుల వైఖరిని, ఆలోచన తీరుని ప్రదర్శిస్తోంది. ఎందుకంటే మొఘలులు రాజ్యాలు దండెత్తినప్పుడు ఆ రాజును ఓడించడంతో పాటు ఆ రాజ్యంలో ఉన్న హిందూ ఆలయాలన్నింటినీ ధ్వంసం చేసేసేవారు. ఈ మాటలు అంటున్నది నేను కాదు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గతవారం జమ్మూ కాశ్మీర్లోని ఉదంపూర్లో జరిగిన ఒక ఎన్నికల సభలో ప్రసంగిస్తూ ఈ మాటలు అన్నారు. ఈ మాటలు అనాల్సి ఎందుకు వచ్చింది అసలు?
किसी को भी कुछ भी खाने से नहीं रोकता है और न ही मोदी रोकता है। सभी को स्वतंत्रता है कि जब मन करे वेज खाए या नॉन वेज खाए, लेकिन इन लोगों की मंशा दूसरी होती है। जब सब मुगल यहां आक्रमण करते थे ना, तो उनको।
గత ఏడాది కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ, రాష్ట్రీయ జనతాదళ్ నాయకుడు లాలూ ప్రసాద్ యాదవ్ కలిసి మాట్లాడుకుంటూ మటన్ కర్రీ వండి ఆ వండుతున్న వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అది వైరల్ అయింది. అప్పుడు శ్రావణ మాసం అట. నరేంద్ర మోదీ అనేది ఏంటంటే, శ్రావణ మాసంలో అలాంటి నాన్ వెజ్ వండి తినే వీడియోలు పోస్ట్ చేయడం కొంతమంది మనోభావాల్ని గాయపరుస్తుంది, ఇది హిందువుల్ని ఏడిపించడమే అని. కానీ హిందువుల్ని ఏడిపించడమే ఒక పక్కన పెడితే శ్రావణ మాసంలో కానీ వసంత నవరాత్రుల్లో కానీ కొంతమంది మాత్రమే నాన్ వెజ్ తినరు. ఎందుకంటే India is a diverse country. ఇక్కడ చాలా మతాల వాళ్ళు ఉన్నారు. హిందువుల్లో కూడా చాలామంది నవరాత్రుల్లో కూడా నాన్ వెజ్ తింటారు. నేను నాన్ వెజ్ తినకపోతే మా పిల్లలు నాన్ వెజ్ తింటారు. అంత మాత్రం చేత అది నా మనోభావాల్ని గాయపరుస్తున్నట్టు కాదు. ఫుడ్ is a choice కదా, food is not a compulsion. కానీ రాజకీయ నాయకులు ఫుడ్ గురించి మాట్లాడటం రాజకీయ ఎన్నికల సభల్లో ఎప్పటి నుంచి మొదలైంది? ఇది మనోభావాల్ని గాయపరచడం ఎలా అవుతుంది? అండ్ దీనికి మొఘలులకి, ఆలయాల ధ్వంసానికి, వాళ్ళ ఆలోచన తీరుకి ఎక్కడైనా పొంతన కనిపిస్తుందా? ఇంకొక విషయం, ఫుడ్ గురించి మాట్లాడాలి అంటే దేశంలో ఉన్న ఆహార భద్రత, లేకపోతే ఆహార కొరత, లేకపోతే పోషకాహార లోపం గురించి మాట్లాడాలి. భారతదేశంలో ప్రపంచ జనాభాలో పావు వంతు మంది పోషకాహార లోపంతో బాధపడుతున్న వాళ్ళు భారతదేశంలోనే ఉన్నారని వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ చెప్తోంది. మరి మాట్లాడాల్సింది వీటి గురించి కదా. ఇంకొక విషయం జరిగింది శుక్రవారం, అంటే నిన్న నిన్న జరిగిన ఒక ఎన్నికల సభలో కూడా ప్రసంగిస్తూ రాష్ట్రీయ జనతాదళ్ మరో నాయకుడు తేజస్వి యాదవ్ పోస్ట్ చేసిన ఒక భోజనం వీడియో, అందులో ఆయన చేప తింటున్నట్టు పోస్ట్ చేశారు. దాని గురించి మాట్లాడుతూ వసంత నవరాత్రుల్లో ఇలాంటి వీడియో పోస్ట్ చేయడం హిందువుల మనోభావాలు దెబ్బతీయడమే అని అన్నారు. నాకు ఒక అనుమానం, తేజస్వి యాదవ్ కూడా హిందువే కదా?
కానీ ఆయన చేప తింటే తప్పేంటి? ఆయన వెంటనే వివరణిస్తూ ఈ చేప తిన్న వీడియో వసంత నవరాత్రులు స్టార్ట్ అవ్వడానికి ముందు రోజుది, వసంత నవరాత్రులు తర్వాత నేను తినలేదు, అయినా బీజేపీ రాజకీయాలు ఎవరేం తింటున్నారు, ఎవరు ఏం ధరిస్తున్నారు అన్న వాటికే పరిమితం అయిపోయాయా అని వ్యాఖ్యానించారు. ఇక్కడ ప్రధాన పార్టీ సమస్య ఏంటంటే నవరాత్రుల్లో తింటున్నారు, నవరాత్రుల్లో పోస్ట్ చేస్తున్నారు అని. కానీ నవరాత్రులు కొన్ని ప్రాంతాలకి లేకపోతే కొంతమంది సెక్షన్స్కి మాత్రమే పరిమితమైన విషయం. అందరూ ఈ నవరాత్రుల్లో నాన్ వెజ్ తినకుండా ఉంటారు, అది దేశమంతా చేస్తారు అన్నది అయితే ఎక్కడా లేదు. ఎందుకంటే సౌత్ ఇండియాలో కూడా నేను చూస్తూ ఉంటాను, ఇంకా ఉత్తరాంధ్రలో అయితే ఉగాది నాడు కూడా నాన్ వెజ్ వండుకుని తింటారు చాలామంది. అందుకని ఇది ఎంతవరకు ఎంతమంది మనోభావాల్ని గాయపరుస్తోంది? ఈ మాటలు, ఈ స్టేట్మెంట్స్ హోల్ వైట్ పాపులేషన్కి రిప్రజెంట్ చేసి చెప్పడం ఎంతవరకు సమంజసం? మోదీ ఇంకొక మాట అన్నారు, ఎవరైనా హద్దులు మీరి ప్రవర్తిస్తే ఏది తప్పు ఏది సరైంది అని చెప్పే హక్కు నాకుంది, నా బాధ్యత నేను చేస్తున్నాను అన్నారు. కరెక్టే, హద్దులు మీరి ఎవరు ప్రవర్తిస్తున్నారు? ఒకవేళ నాన్ వెజ్ వీడియోలు పోస్ట్ చేస్తే అది హద్దులు మీరి ప్రవర్తించడమా? ఇది విజ్ఞత గల ప్రజలే ఆలోచించుకోవాలి.